Haripriya Bhakti channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. భక్తురాలి శాపంతో రాయిగా మారిన విష్ణువు, శాప విముక్తి కలిగిన ప్రదేశంలో నేడు ఆలయం ఎక్కడ ఉంది అంటే, విష్ణువు ఈ దేవతలకు జలంధరుడి నుంచి కాపాడుతానని హామీ ఇచ్చాడు. దీంతో తన లీలలను ప్రదర్శిస్తూ విష్ణువు బృంద భర్త జలంధరుడి రూపంలో బృంద ముందు కనిపించాడు. బృంద విష్ణువు చర్యలను అర్థం చేసుకోలేకపోయింది. అతనిని తన భర్తగా భావించి అతని పాదాలను తాకింది. అలా బృంద విష్ణువు పాదాలను తాకగానే దేవతలు జలంధరుడిని యుద్ధంలో వధించారు. ఈ విషయం తెలుసుకున్న బృంద నువ్వు ఎవరు అని అడిగింది. అప్పుడు విష్ణువు తన నిజరూపాన్ని ధరించాడు. త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు లోకరక్షకుడిగా భావిస్తారు. మహావిష్ణువు వివిధ అవతారాలు ధరించి ప్రపంచాన్ని శరణు అన్న భక్తులను రక్షిస్తాడు. అయితే విష్ణువు కూడా శాపం నుంచి తనని తాను రక్షించుకోలేకపోయాడు. విష్ణువు బృందాదేవి చేత శపించబడ్డాడు. ఆ శాపం నుంచి విష్ణువును బృందాదేవి విముక్తం చేసిన ప్రదేశంలో ఈరోజు ఆలయం నిర్మించబడింది. ఈరోజు ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయ విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విష్ణు దేవాలయాన్ని ముక్తినాథ్ దేవాలయంగా పిలుస్తారు. ఇది నేపాల్లోని ముక్తినాథ్ లోయలలో ముస్తాంగ్లోని తోరొంగ్లా పర్వతంపై ఉంది. ముక్తినాథ్ ధామ్ ఆలయం సముద్ర మట్టానికి సుమారు మూడు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ప్రపంచంలోని ఎత్తైన దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలో విష్ణువుని శాలిగ్రామ రూపంలో పూజిస్తారు. విష్ణువు ఎందుకు శపించబడ్డాడు? పురాణాల ప్రకారం బృందాదేవి భర్త అయిన రాక్షసరాజు జలంధరుడి బీభత్సం సృష్టిస్తూ విశ్వమంతా అల్లకల్లోలం అయ్యేంతలా చేశాడు. దీనితో కలత చెందిన దేవత మహావిష్ణువును చేరుకొని జలంధరుడి నుంచి అందరినీ రక్షించమని వేడుకున్నాడు. దేవతలందరూ జలంధరుడిని చంపడం చాలా ముఖ్యం అన్నారు. తనని చంపడం అంత సులభం కాదు. ఎందుకు అంటే జలంధరుడి భార్యకు ఉన్న భక్తి అతనిని కాపాడుతుంది. జలంధరుడిని ఓడించడం ఎవ్వరి వల్ల కాదు. శ్రీ మహావిష్ణువు నిజరూపంలో రాగానే బృంద బాధతో అన్నది, ప్రభు, నేను నిన్ను ఎప్పుడూ పూజిస్తూనే ఉన్నాను, అయినా నువ్వు ఎందుకు ఇలా చేశావు అని ప్రశ్నించింది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువుని రాయిగా మారమని శపించింది. దీంతో శ్రీ మహావిష్ణువు తన భక్తురాలు బృందని గౌరవించి రాయిలా మారాడు. విష్ణువు శాపం నుంచి విముక్తి పొందిన స్థలం ఈ విషయం లక్ష్మీదేవికి తెలియగానే ఆమె బృంద వద్దకు వెళ్ళి తన భర్తను క్షమించి శాపాన్ని వెనక్కి తీసుకోమని, లేకపోతే విశ్వం పనితీరు ఆగిపోతుంది అని వేడుకుంది. దీంతో బృందాదేవి తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది.
తన భర్తతో పాటు బృందాదేవి తన శరీరాన్ని విడిచిపెట్టింది. సతీ సహగమనం చేసిన అనంతరం బృందాదేవి శరీరం పంచభూతాల్లో కలిసి ఒక బూడిద ఏర్పడింది. ఆ భస్మం నుంచి ఒక మొక్క ఉద్భవించింది. శ్రీ మహావిష్ణువు ఆ మొక్కకు తులసి అని పేరు పెట్టారు. తులసీదేవి తన శాలిగ్రామ విగ్రహంతో వివాహం చేసినట్లు ఇక నుంచి శాలిగ్రామ సతీదేవి తులసీదేవిగా పూజించబడుతుందని వరం ఇచ్చాడు. లక్ష్మీదేవి సలహా మేరకు బృందాదేవి విష్ణువును శాపం నుంచి విముక్తి చేసిన ప్రదేశం నేడు ముక్తినాథ్ ధామ్ అని పిలువబడుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.